Siddipet జిల్లా తోగుట మండలం వెంకట్రావుపేట గ్రామంలో విశ్వ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి మండలంలోని చందాపూర్, జప్తిలింగారెడ్డిపల్లి, లింగాపూర్, బంజరపల్లి గ్రామాల నుండి ప్రజలు అధిక సంఖ్యలో తరలిరాగా వారికి వైద్యులు పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. ఆపరేషన్లు అవసరం ఉన్న వారికి తక్కువ ధరలో తమ హాస్పిటల్లో ఆపరేషన్లు నిర్వహించడం జరుగుతుందని ఆసుపత్రి అధినేత డాక్టర్ పాల సంపత్ కుమార్ గౌడ్ తెలిపారు. అనంతరం గ్రామస్తులు ఆయన శాలువాతో ఘనంగా సన్మానించారు. అంతకుముందు వైద్య పరీక్షల కోసం వచ్చిన ప్రజలకు పండ్లు, మజ్జిగ పంపిణీ చేశారు.
మేము విశ్వ హాస్పిటల్లో మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ సంపత్ కుమార్. నేను ఇక్కడ మా సొంత ఊరైనటువంటి వెంకట్రావుపేట విలేజ్లో ఉచిత మెగా వైద్య శిబిరము నిర్వహించడం జరిగింది. ఇందులో cardiologist, neuro surgeon, urology, general medicine, general surgery, orthopaedics, gynaecology and infertility doctor, ophthalmology and urology అన్ని రకాల డాక్టర్లను తీసుకొచ్చి ఉచితంగా అందరికీ ప్రజలకు చుట్టుపక్కల ఉన్నటువంటి 7 విలేజ్లు అయినటువంటి చందాపూరు, మంటూరు, లింగారెడ్డిపల్లి, లింగాపూరు, జప్తిలింగారెడ్డిపల్లి, బంజర్పల్లి గ్రామ ప్రజలు ఇక్కడికి విచ్చేసి మా వైద్య అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు వీళ్ళు.